ముందుగా అనంతపురం జిల్లా ముస్లిం మైనార్టీ సోదర సోదరిమణులకు వాలేకుం సలాం వరహమతుల్లా వబర్కాతు. ఈరోజు నేను ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడడానికి ప్రధాన కారణం ఏమనగా, గత మూడు రోజుల నుంచి నేను ఒక వ్యక్తిని, నాసీర్ అనే వ్యక్తిని చెంప మీద కొట్టడము, కొంచెం ఆవేశంగా మాట్లాడడము, ఆ వీడియో ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ వైరల్ అయ్యి చాలామంది ముస్లిం మత పెద్దలు కావచ్చు, ముస్లిం ప్రజా సంఘాల వారు కావచ్చు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, మా డివిజన్ ప్రజలు చాలామంది కూడా ఆవేదన చెందుతున్నారు. మధు అన్న చాలా మంచి వ్యక్తి, ఇలా ఎందుకు కొట్టాడు అని కొంతమంది వాళ్ళకు వారు ప్రశ్నించుకుంటారు, కొంతమంది వివరణ తెలుసుకుంటారు, కొంతమంది తెలియని వ్యక్తులు ఈ ఫేస్బుక్ వాట్సాప్లో ఈ గొడవకు తెలుగుదేశం పార్టీ కారణం అంటారు, మా ఎమ్మెల్యే గుండా మనుషులు అంటారు, నన్ను గుండా అంటున్నారు. ఈ సంఘటన నా పర్సనల్ సంబంధించిన సంఘటన, ఇది మా ఎమ్మెల్యేకి ఎలాంటి సంబంధం లేదు, మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. దీని వీడియోని మా పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు దీన్ని వైరల్ చేస్తున్నారు. ఎస్పీ దగ్గర పోండి, కేసు పెట్టండి అని మా పార్టీకి చెందిన వ్యక్తులు, నా దగ్గర కొన్నాళ్ళు బాగుండి దూరమైన వ్యక్తులు, అదేవిధంగా ప్రతిపక్షంలో కొంతమంది వ్యక్తులు, ప్రతిపక్షంలో అంటే అది కామన్, దాన్ని మేము తప్పుపడ్డాము. కాకపోతే ఈరోజు మా ఎమ్మెల్యేకి ప్రతి ఏ చిన్న సంఘటన జరిగినా ఈ మధ్యకాలంలో ఎక్కువ అనంతపురం ఎమ్మెల్యే అవినీతిపరుడు, Anantapuram M L A one time M L A, Anantapuram M L A ఏం చేయడం లేదని చెప్పి మా పార్టీలో ఉన్నతమైన పదవులు అనుభవించి ఈరోజు తన కన్నతల్లి లాంటి పార్టీ తల్లిపాలు దాగి రోములు గుత్తా ఉన్నారు. మా ఎమ్మెల్యే దగ్గర ఉంటూ లేనిపోని సమాచారాన్ని బయటికి వెళ్తూ మా ఎమ్మెల్యే గారిని, మా పార్టీని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ మా అధినేత సీఎం నారా చంద్రబాబు దృష్టికి, మా యువనేత మన నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈ సంఘటనకు ప్రధాన కారణం ఏమంటే, ఇది నా వ్యక్తిగతం, నేను ప్లాట్ వ్యాపారం చేస్తామంట, నా పైన సివిల్ కేసులు తప్ప క్రిమినల్ కేసులు లేవు. రెండు నెలల నుంచి నాసీర్ అనే వ్యక్తి అక్కడ పనిచేస్తున్న ప్రైవేటు వ్యక్తులను ఉద్యోగాలు పనిచేయకుండా వాళ్ళు రోడ్డు పడేశారు. వాళ్ళు గత ఇరవై నుంచి పనిచేస్తూ ఉన్నారు. అందులో ముస్లింలే ఆరు మంది దాకా ఉన్నారు, ఎస్సీలు ఏడు మంది దాకా ఉన్నారు. వారందరినీ జేసీ గారు కంప్లైంట్ చేసి వాళ్ళకు అక్కడ ఉపాధి కోల్పోయి చేశాడు. తర్వాత అక్కడ వర్క్ లోడ్ ఎక్కువ ఉంది, మాకు నకలు కానీ ఈసీలు ఇస్తే వారంలో రావాల్సింది పది పదిహేను రాకుండా ఉంది. అందరూ బాధపడుతున్నారు. డాక్యుమెంట్ రైటర్లు ప్రజలందరూ కూడా రేపు ఉన్నాడు రిజిస్టర్ బిల్లు పెంచుతూ ఉన్నారు. అక్కడ స్టాఫ్ కొరత ఉంది, ఇబ్బంది పడుతున్నాము. అది మేము గమనిస్తానే ఉన్నాము. ఆ నాసీర్ అనే వ్యక్తి ఆ రోజు రిజిస్ట్రేషన్ నాకు పని ఉండి వెళ్ళాను, అందరూ వీడియోలు తీస్తా ఉన్నాడు. నేను ఎందుకయ్యా వీడియోలు తీస్తావు, అంతా మీ ముస్లింలే కదా, ఆయన సబ్ రిజిస్టర్ యూసు యూనుస్ సార్ కూడా ముస్లిమే కదా, ఎందుకు నువ్వు వీడియో తీస్తావంటే ఆయన నన్ను పరుసు పదార్థం తిట్టడం జరిగింది. సరే ఆఫీస్లో ఎందుకని బయటికి పిలిచి వెళ్ళాను. బయటికి పిలిచి వెళ్ళి ఆ రమణ దండోర రమణ మేము ఇద్దరు పక్కనే ఉన్నాము. ఆయన మాట్లాడితే ఆయన కూడా తిట్టాడు, ఆయన కులంతో దూషించాడు. సరే మేము పట్టించుకోలేదు. నన్ను హేళన చేసి మాట్లాడితే చెంప కొట్టి స్టేషన్ పోదామని ఆవేశపడ్డాను. అది వైరల్ అయింది వీడియో. తర్వాత అక్కడున్న సబ్ రిజిస్టర్ గారు, స్టాఫ్, తర్వాత ఈ రమణ గారు, నేను కేసు పెట్టాము. ఆయన మమ్మల్ని కొట్టారని కేసు పెట్టారు. సరే కేసు రిజిస్టర్ చేస్తామంటే తర్వాత మేమెంతా మాట్లాడుకొని కేసులు ఎందుకులే ఏదో జరిగిపోయిందని చెప్పి యూనిట్ సార్ కావచ్చు కావచ్చు అదేవిధంగా కుల సంఘ రమణ దండు రమణ గారు కావచ్చు, నేను అదేవిధంగా ఆ నాసిర్ కూడా మా పైన కేసు విత్డ్రా చేసుకున్నాడు. తర్వాత బైండ్ ఓవర్ చేసి ఎంఆర్ హాజరుపరిచారు. ఇలా ఇంకోసారి ఆఫీసులో పోవద్దయ్యా అని చెప్తే ఆయన కూడా నిమ్ముకుని పోయారు. ఇప్పుడు ఈ విషయం జరిగి పద్దెనిమిది తారీఖు జరిగింది. నాసిర్ కూడా మంచి నాతో మంచిగా ఉన్నాడు, మేము ఆయనతో మంచిగా ఉన్నాము. దీన్ని ఎక్కడా లేని విధంగా నేనేదో ముస్లింకి ద్రోహి అన్నట్లు, ముస్లిం మతం అంటే సరిపోనట్లు వైరల్ చేశారు. నాకు ఆజాద్ నగర్లో నలభై డివిజన్లో గత రెండు వేల ఇరవై ఒకటి మున్సిపల్ ఎలక్షన్లలో ఒక ముస్లిం అభ్యర్థిని కాదని హిందువైన నా భార్యని ఏమి వైఎస్ఆర్ పార్టీ భయంకరమైన గాలిలో ఇండిపెండెంట్గా వందల ఓట్లతో గెలిపించారు. ఈ గెలుపులో ప్రధాన పాత్ర మా వార్డులో ఉన్నది ముస్లింలు ఎక్కువ, మైనార్టీ వాళ్ళు. ఆ మైనార్టీ ఓటర్లు మాకు పట్టం కట్టారు. ఆ విశ్వాసం మాకుంది. నా పక్కన వారంతా కూడా ముస్లింలే. ఖాజా అయితేనేమి, యమా భాష అయితేనేమి, స్పీడ్ భాష అయితేనేమి, సలీం అయితే, ఆసిఫ్ అయితే, ఖలీఫా, అందరూ ముస్లింలే కదా. తర్వాత నేను ఈ రోజు కూడా నడువంకలో మదిన జనసంలో కనుక్కోపోండి, అక్కడే నేను పర్చేజ్ చేస్తా ప్రతి నెల సరుకులు. అదేవిధంగా నా బట్టలు కుట్టే వ్యక్తి ఈ కాదలపై ఉంటుంది, చాంద్ బాషా స్కైవే టైలర్, ఆయన ముస్లిం కదా. నేను ప్రతి పెళ్లికి ముస్లిం అయిన జిలాన్ జిలాను గరీబ్ ట్రస్ట్ ట్రస్ట్ ఆయన చైర్మన్, ఆయన పక్కన కదిరి భాష అని ఆయన పిల్లలకు సాయం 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 చేశాను. నా వంటలు ప్రతి వంటకు ఆయనే పిలుస్తాను. నాకు ఆ ఫీలింగే లేదండి, ఎందుకంటే నాకు గెలిపించారు, నేను చిన్న మంచి వారిలో పుట్టాను, నాకు ఆ ఫీలింగే లేదు. నేను ప్రతి నెల ప్రతి సంవత్సరము ఫస్ట్ అసీర్ మసీదులో ఇఫ్తారం ఇస్తాను, గ్యార్మీ చేస్తాను. తర్వాత ముస్లిం పెళ్లికి, చదువుకు, ఆరోగ్యానికి ఇచ్చాను, జెండా మాకు కట్టు కట్టడానికి డబ్బులు ఇచ్చాను, మసీద్కి డబ్బులు ఇచ్చాను. ఇది ఎంత డివేషన్ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోయి ఆ ముస్లిం కొట్టారు, ముస్లిం కొట్టారు. ఆ ముస్లిం వ్యక్తికి నేను కొట్టడానికి ప్రధాన కారణము ముస్లిం వ్యక్తులపైన కమిటీ చేస్తున్నారు. నేను ముస్లిం తరపున ఆ రోజు పోరాడాను. ఆ ముస్లిం గురించి మీకు తెలియకపోతే రిజిస్టర్ తెలుసుకోండి. కాబట్టి నేను దీంట్లో తప్పు చేశాను, ఒప్పు చేశాను, అది అల్లాకు ఆ దేవుని తెలుసు. ఏమైతేనేమి నా ఫ్రెండ్స్ కొంతమంది ముస్లిం సోదరులు ప్రజాసంఘం బాధపడుతున్నారు కాబట్టి నేను వారికి ఈ ప్రెస్ ప్రెస్ తరపున క్షమాపణ కోరుతున్నాను. దయచేసి ఇది ఇక్కడితో వదిలేసేయండి. దీన్ని మతానికి, కులానికి దీనికి పోయేదని చెప్పి మా రంగు ప్రభుత్వం చెప్పి తెలియజేస్తున్నాను. మరొకసారి నా ముస్లిం మైనార్టీ సోదర సోదరులకు, ప్రజా సంఘాల వారికి, మత పెద్దలకి అందరూ కూడా మీరు బాధపడంటే నాకు క్షమించండి, నేను సారీ చెప్తున్నాను.